మన స్టాఫ్ ఎవరు ఉంటే పిలవండి.
ఎక్కడ, ఏ ఊరు మీది? ఇక్కడ టీవీలోనే ఉంది.
పట్టుకోండి సార్, దండట్టుకోండి. కాలేజీ వాళ్ళు దగ్గర. దీని పుట్టి అంటే 96ని ప్రపంచ టెలివిజన్ దినోత్సవం. మరి టీవీలు అనేవి మరి 96 నుంచి మనకి ఐక్యరాజ్య సమితి దీని దినోత్సవాన్ని పరిగణించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ టెలివిజన్ డేని నవంబర్ 21 తేదీని మనం ప్రపంచం అంతా కూడా జరుపుకుంటున్నారు. మరి టీవీ ద్వారా మరి ఏదో సామాన్యులకి కాదు, ఏదో పెద్దవాళ్ళు స్థితిమంతులు ఈ టీవీని ఉపయోగించేవారు. రాను రాను ఇది ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా టీవీ లేని ఇల్లు లేదు. దీని ద్వారా మరి కలర్లో కానీ, వైట్ అండ్ బ్లాక్లో కానీ, సినిమాలు కానీ, వార్తలు కానీ, ఏది ప్రపంచ విషయాలు అన్నీ కూడా క్షణాల్లో మనం ఎంత మారుమూలన్నప్పటికీ కూడా చూడగలుగుతున్నామంటే ఈ టెలివిజన్ ద్వారా మనకి ఈ ప్రసారం ద్వారానే మనం ఇవన్నీ కూడా చూడగలుగుతున్నాం. అటువంటి టీవీలు అందుబాటులోకి వచ్చి ఇవాళ దేనికి కూడా ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో మరి ఈ వార్తలు కానీ మన ఏదో ప్రసారదానంగా మనకు ఎంతో దోహదం చేస్తుంది. ఈ టెలివిజన్ దినోత్సవాన్ని 1996 నుంచి 1925లో ఇది తయారు చేసి ఉండొచ్చు, కానీ మనకి 96 నుంచి ఐక్యరాజ్య సమితి ఈ టెలివిజన్ దినోత్సవంగా పరిగణించబడింది. అప్పటి నుంచి నా ప్రపంచం అంతా కూడా నవంబర్ 21నే ఈ దినోత్సవం చేసుకుంటున్నాం. సామాన్యుని దగ్గర నుంచి స్థితిమంతుల వరకు కూడా ఈ టెలివిజన్ ద్వారా మనం అన్ని రకాల ప్రసారాలు, వార్తలు, అలాగే ప్రాపంచిక విషయాలు అన్నీ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి దీన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు భీమవరం తహసీల్దార్ కార్యాలయంలో మరి రాంబాబు గారు, మన తహసీల్దార్ గారు రాంబాబు గారి చేతుల మీదుగా ఈ పుట్టినరోజు దేని అయితే ఉందో ఈ డేని ఇక్కడ ఒక వేడుకగా చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ టీవీ అనేది వాళ్ళు లేకపోతే ఒక్క క్షణం కూడా మనం మసలేని పరిస్థితి మనకి వాళ్ళ ఉంది. మరి అందుకు ఇటువంటి సాధనాన్ని మరి గుర్తు చేసుకోవడం కోసం ఈ దినోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అవకాశం ఇచ్చినటువంటి భీమవరం తహసీల్దార్ గారు ఆర్ రాంబాబు గారికి మా విజ్ఞాన వేదిక సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
టెలివిజన్ దినోత్సవానికి ఈ ఉత్సవానికి హాజరైన విద్యార్థి, మా తోటి సిబ్బందికి, విజ్ఞాన వేదిక సభ్యులుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇదివరకు పూర్వం రోజుల్లో ఈ టెలివిజన్, సెల్ ఫోన్స్ అవి రాకముందు మనకు దృశ్య శ్రవణ విధానంలో ఇది ఒకటే, మన టెలివిజన్ ఒకటే మాధ్యమంగా ఉండేది. అందులో ముందు కాలంలో మనకి ఓన్లీ హాఫ్ అన్ అవర్, 1 అవరే ప్రోగ్రామ్స్ వస్తూ ఉండే. Telugu black and white news మాత్రం న్యూస్ ప్లస్ ఏదైనా సినిమా రంగాలకు సంబంధించిన విషయాలు కానీ చాలా తక్కువ కాలంలో వచ్చాయి. ఫర్దర్గా చాలా మార్పులు జరిగి టీవీలు చాలా సన్నగా స్మార్ట్ టీవీలు అయ్యి ఆ స్టేజ్లో ఉన్నాయి. సైమిల్టేనియస్గా దీనికి సెల్ ఫోన్స్ అయ్యి వచ్చి దీనికి కొంచెం మూలపడే స్టేజ్ వచ్చింది. అయినా దీని యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. అవి సక్రమ మార్గంలో ఉపయోగించుకుని మీ అందరూ టెలివిజన్ని ముందు ముందు కూడా ఆదరిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.